మొక్కలు నాటడం వలన భవిష్యత్ తరాలకి ఆక్సిజన్ ఉచితంగా అందుతుంది అని, లేకుంటే నిత్యావసర సరుకులు కొనుక్కునే విధంగా ఆక్సిజన్ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి అని పిఠాపురం విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా తెలిపారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా పిఠాపురం పట్టణం మెయిన్ రోడ్లో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ నామా కనకారావుతో కలిపి మొక్కలు నాటారు. అనంతరం ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటాలనే నినాదంతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి గండి కొండలరావు, ఫ్లోర్ లీడర్ అల్లవరపు నగేష్, కౌన్సిలర్ రాయుడు శ్రీనివాస్, చెల్లుబోయిన సతీష్, లోవరాజు, పీఠం ప్రతినిధి పేరూరి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
నా మొక్క, నా మొక్క, నా మొక్క.
నా మొక్క, నా మొక్క, నా మొక్క. ఇంటింట మొక్క, ఊరంతా వనము. ఇంటింట మొక్క, ఊరంతా వనము. వృక్షో రక్షతి రక్షితః. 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 నా మొక్క, నా శ్వాస, నా మొక్క, నా శ్వాస.
సారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని అవగాహన పెంచుతూ, ఒక్కసారి ఉపయోగించి పడవేసే ప్లాస్టిక్ నియంత్రణలో భాగస్వామిని అవుతానని.